కేంద్ర ప్రభుత్వం అనేక ప్రయోజనాలను అందిస్తోంది. అంటే ఇటీవల Budget సమర్పణ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala seetharaman చిన్న వ్యాపార యజమానులకు 5 లక్షల వరకు రుణాలు అందించడానికి క్రెడిట్ కార్డులను అందించే పథకాన్ని ప్రకటించారు. ఈ పరిస్థితిలో ఈ పథకం ఏప్రిల్ 1 నుండి ప్రారంభమవుతుందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏ చిన్న వ్యాపార యజమాని అయినా ఈ క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు మరియు పొందవచ్చు. రైతులకు రుణాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం ఇప్పటికే అమల్లో ఉండగా, అదే నమూనాను అనుసరించి ఈ పథకంలో మైక్రో క్రెడిట్ వ్యవస్థ అమలు చేయబడుతుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం 30,000 కోట్లు కేటాయిస్తుందని కూడా ప్రకటించింది. చిన్న వ్యాపార యజమానులు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఈ పథకం ద్వారా 5 లక్షల వరకు పొందవచ్చు. ఈ కార్యక్రమం నుండి ఎవరు ప్రయోజనం పొందవచ్చో తెలుసుకుందాం. చిన్న దుకాణాలు నడిపేవారు మరియు తక్కువ సంఖ్యలో వ్యక్తులకు ఉపాధి కల్పించేవారు ఈ పథకం నుండి ప్రయోజనం పొందవచ్చు. పారిశ్రామిక సంస్థల యజమానులు కూడా ఈ పథకం నుండి ప్రయోజనం పొందవచ్చు. కానీ దానికి ముందు వారి బ్యాంక్ ఖాతా స్టేట్మెంట్ మరియు వారి వ్యాపారం యొక్క ప్రస్తుత స్థితిని పరిశీలిస్తారు. కేంద్ర ప్రభుత్వం జారీ చేయగల ఈ క్రెడిట్ కార్డ్ ఒక సంవత్సరం వరకు చెల్లుబాటు అవుతాయి. వార్షిక ఆదాయం 10 లక్షల నుండి 25 లక్షల వరకు ఉన్న చిన్న వ్యాపారులు ఈ మైక్రో క్రెడిట్ కార్డ్ పథకంలో తమను తాము నమోదు చేసుకోవచ్చు. బెంగాల్లో ఎంఎస్ఎంఈ క్రెడిట్ కార్డు కోసం ఎలా దరఖాస్తు చేయాలో చూసేద్దాం. ఈ కార్యక్రమంలో చేరడానికి చిన్న వ్యాపార యజమానులు ఉద్యమం రాష్ట్ర రిజిస్ట్రేషన్ ప్రక్రియకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ముందుగా మీరు అధికారిక వెబ్సైట్ రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి. అక్కడ ఎంఎస్ఎంఈలుగా ఇంకా నమోదు చేసుకోలేని లేదా EM2 ఉన్న కొత్త వ్యవస్థాపకుల కోసం విభాగాలను ఎంచుకోవాలి. ఆ తర్వాత మీ ఆధార్ నెంబర్ మరియు పుట్టిన తేదీని నమోదు చేసుకోవాలి. దీని తర్వాత మీ మొబైల్ నెంబర్కు OTP పంపబడుతుంది. ఇది మీ గుర్తింపును నిర్ధారిస్తుంది. తర్వాత మీ వ్యాపార వివరాలను పూరించండి. దీనికి వ్యాపారం పేరు, చిరునామా మరియు వ్యవస్థాపకుడికి వివరాలు అవసరం. ఆ తర్వాత కొత్త ఉత్పత్తి మరియు అమ్మకాల ఆదాయాన్ని కలిగి ఉన్న సమాచారాన్ని నమోదు చేయండి.